హాయ్ అండి, welcome to RO Traders. ఈ వీడియోలో మీకు small or medium size restaurants వాళ్ళు జస్ట్ 50,000 ఇన్వెస్ట్మెంట్తో మంత్లీ 13,000 రూపీస్ ఎలా సేవ్ చేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్గా small and medium size restaurants వాళ్ళు daily 50 to 100 water cans buy చేస్తారు. సో దాని కాస్ట్ మినిమం 10 రూపీస్ పెట్టుకున్నా కూడా డైలీ 500 to 1000 rupees spend చేస్తున్నారు. వరస్ట్ కేసులో డైలీ 50 క్యాన్సే తీసుకున్నారనుకోండి, డైలీ 500 రూపీస్, మంత్లీ 15,000 రూపీస్ మీరు స్పెండ్ చేస్తున్నారు. సో ఈ ప్రాసెస్కి బదులు మీరు 250 litres per hour RO plant కనుక ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మీకు వితౌట్ స్టోరేజ్ ట్యాంక్స్ అయితే అరౌండ్ 50,000లో ఈ వాటర్ ప్లాంట్ ఇన్స్టాల్ అవుతుంది. డైలీ 4 అవర్స్ రన్ చేసుకుంటే మీకు కావాల్సిన అవుట్పుట్ వాటర్ వస్తుంది. మీకు దీనివల్ల వచ్చే monthly power bill around 1200 to 1500 rupees ఉంటుంది. మీరు మంత్లీ వాటర్కి స్పెండ్ చేసే 15,000 నుంచి 1500 రూపీస్ మంత్లీ పవర్ బిల్ తీసేసిన అరౌండ్ 13,500 రూపీస్ పర్ మంత్ మీరు సేవ్ చేసుకోవచ్చు. మీరు పెట్టిన 50,000 ఇన్వెస్ట్మెంట్ కూడా జస్ట్ 4 మంత్స్లోనే రికవర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు 250 లీటర్స్ పర్ అవర్ కానీ 500 లీటర్స్ పర్ అవర్ కానీ ఆర్ఓ ప్లాంట్ పెట్టాలనుకుంటే పైన డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేసి లేటెస్ట్ కొటేషన్ తీసుకోవచ్చు. మీకు ఫ్రీగా డెలివరీ అండ్ ఇన్స్టలేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాం. 250 లీటర్స్ పర్ అవర్కి అయితే హైదరాబాద్ వరకు ఫ్రీ డెలివరీ, ఫ్రీ ఇన్స్టలేషన్ ఉందండి. లాంగ్ డిస్టెన్స్ ఉంటే కొద్దిగా డెలివరీ ఛార్జెస్ అడిషనల్ అవుతాయి. Thank you అండి. Thank you for watching.